నేను చెప్పేది ఒకటి విను. ఇప్పుడు తుగ్గిల్లో నాగేంద్ర ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు? పేరు కావాలన్నప్పుడు ఇస్తారు. ఇప్పుడు మీ ఊర్లో కూడా ఇద్దరు పెద్ద భూస్వాములు, పెద్దవాళ్ళు. స్వామి పెద్దోడు, ఆదినారాయణ రెడ్డి పెద్దోడు. పేరు వాళ్ళ ఆయన పేరు పెట్టచ్చు, స్వామి వాళ్ళ ఆయన పేరు పెట్టచ్చు, ఆదినారాయణ రెడ్డి వాళ్ళ ఆయన పేరు ఏమి? రంగన్ గౌడ్ గారి పేరు పెట్టచ్చు. ఇప్పుడు మనం అడిగే దాంట్లో తప్పులేదు. ఇప్పుడు మనకి నేను ఎందుకు ఈ మాట చెప్పానంటే, హరివాణంలోన ప్రభుత్వానికి సంబంధించిన భూమి లేకుండా అక్కడ దాతలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారనేది నేను పైన చెప్పేదానికి అవకాశం ఉంటుందని నేను మాట్లాడినాను. ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించింది ఉంటే మనకేం పెద్ద అవసరం లేదు. నేనేమంటే ఇది మండలాన్ని ఎట్లో అట్లా సాధిస్తాము, మండలం అవుతుంది. జిల్లా కావాలన్న దానికి నేను ఏదైతే మాట్లాడినానో ఆ మాట్లాడింది ఇంప్లిమెంట్ చేయాలంటే 5 నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళందరూ గెట్ టుగెదర్ మీటింగ్ పెడితే ఆ రోజు మనం డెసిషన్ తీసుకొని ఇది ఉంది అనేది పైకి తెలిస్తే మనం సాధించేదానికి అవకాశం ఉంటుంది. నేను ఎప్పుడు బాగుండేవే చెప్తా.
అన్న ఇంకోటన్నా, మీరు అడిగినట్లు 14 గ్రామాల పంచాయతీ తీర్మానాలు కూడా తీసుకున్నామన్నా. ఈ విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నానన్నా. అందరూ కూడా ఈ యొక్క శిబిరానికి వచ్చి సంపూర్ణంగా మద్దతు తెలిపినందుకు మండల కేంద్ర కమిటీ తరఫున పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా అన్నగారు ఒకటి చెప్పారు, రేపటి నుంచి వేరే గ్రామాల వారి దీక్షకు మేము అన్ని విధాలుగా ప్రయత్నిస్తామన్నా. అదేవిధంగా మీరు అడిగినట్లు పెద్దారవణ గ్రామంలో ప్రభుత్వం స్థలాలు చాలా ఉన్నాయి, అదేవిధంగా ప్రభుత్వ భూములు కూడా చాలా ఉన్నాయన్న. అదేవిధంగా మీరన్నట్లు దాతలు కూడా ముందుకు రావడానికి రెడీగా ఉన్నారన్న. దయచేసి మీరు చెప్పినట్టు మన పెద్దారవణ గ్రామాన్ని మండల కేంద్రంగా తీర్చిదిద్దడానికి మీ వంతు సహాయ సహకారాలు చేయండి అన్న. మేము మా గ్రామస్తులు, మా గ్రామ పెద్దలు అందరూ కూడా సంయుక్తంగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్ని విధాలా సహకరిస్తామని ఈ విధంగా మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నామన్నా. మీరు చెప్పినట్టు అన్ని విధాలా నడుచుకుంటామని కేంద్ర ఈ కమిటీ తరఫున మీకు తెలియజేస్తున్నామన్నా. చాలా ధన్యవాదాలు. మీరు ఇక్కడికి వచ్చి మీ సమయాన్ని ఇక్కడ కేటాయించి సంఘీభావం తెలిపినందుకు చాలా ధన్యవాదాలన్నా. ఇదే విధంగా మొన్న మన సాయిప్రసాద్ అన్న గారు కూడా వచ్చారు. వారు కూడా వాళ్ళ పార్టీ నాయకులు కూడా మేము తెలియజేస్తాం. సేమ్ వాళ్ళు కూడా ఈ గ్రామ